అయిపోయింది. ఎంత నాశనం చేశారు jagan గారు రాష్ట్రాన్ని అనేది ఏం చెప్పాలనుకుంటున్నారు?
సహజం కదా.
హ్మ్.
ఇప్పుడు 95లో ఈ జీతాలు ఇవ్వలేని పరిస్థితి, 2004కి బెస్ట్ ఎకానమీ తీసుకో. మరి అప్పటి నుంచి ఎప్పుడు గెలిపించలేదు అక్కడ
అవును. హ్మ్.
పాయింట్ ఆయన్ని.
హ్మ్. హ్మ్. తర్వాత కాంగ్రెస్ వచ్చింది.
2004లో రాజశేఖర రెడ్డి, 2009లో రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత టీఆర్ఎస్ వచ్చింది.
రాజశేఖర రెడ్డి. అవును. అవును. హ్మ్. హ్మ్.
మరి ఎందుకని జనం అంగీకరించలేదు?
అవును. హ్మ్.
కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళవి ఉంటాయి.
హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు ఏమని చెప్పారు? 100 కోట్ల రూపాయలు మాత్రం మిగిలినాయి అని చెప్పారు.
హ్మ్.
యనమల రామకృష్ణ గారి కదా ఇచ్చింది స్టేట్మెంట్ 2019కి ముందు, కరెక్ట్గా ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం చేపట్టే టైంలో ఏమీ లేదు అసలు ఈ నెల జీతం ఎట్లా ఇస్తారు అని.
అవును. హ్మ్. హ్మ్.
మరి 5 ఏళ్ళు jagan నడుపుకొచ్చాడు కదా, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే చెప్తున్నారు, మళ్ళీ నడుపుకొస్తుంది.
అవును. ఖజానా ఖాళీ అయిపోయింది. హ్మ్.
ఇదేమి ఇక్కడ ఏమి గొడ్డుబోల, డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులకి సంబంధించి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకే ఒక్క సమస్య ఏమొస్తుందంటే సంక్షేమ పథకాలకి సమస్య వస్తుంది.
హుహు.
సంక్షేమ పథకాలకి డబ్బుల దగ్గరనే ప్రాబ్లం, జీతాలు వీటికి ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
జీతాలకు సంబంధించిన ఏ సమస్య రాదు మనకి ఆంధ్రాకి. సంక్షేమ పథకాలు రావాలంటే గతంలో jagan టైంలో ఏడాదికి 45,000 కోట్లు అయ్యేది. ఇప్పుడు చంద్రబాబు గారిది మామూలుగా కరెక్ట్గా అమలు చేస్తే 1,00,000 కోట్లు అవుతుంది. చీప్ అండ్ బెస్ట్గా ఆలోచించిన 70-80 వేల కోట్లు అవుతుంది.
హ్మ్.
అది వెంటనే అమలు చేస్తారా లేదా అన్న దాని మీద ఆధారపడదు.
హ్మ్.
ఎందుకు అంటే అతను నవరత్నాలు వచ్చిన ఏడాదే బిగిన్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి సమస్య అదే.
హ్మ్.